కౌలు రైతుల సమస్యల పరిష్కారంపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించాలని కౌలు రైతు సంఘం నాయకులు కోరారు. అర్హులైన కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలన్నారు. వరదలతో నష్టపోయిన వారందరికీ ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. కౌలు రైతుల రక్షణకు కొత్త చట్టం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందని గుర్తు చేశారు. వైసీపీ హయాంలో కౌలు రైతులు తీవ్రంగా నష్టపోయారని నేతలు విమర్శించారు. విజయవాడలోని మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో కౌలు రైతుల రాష్ట్ర సదస్సు నిర్వహించారు.
రాష్ట్ర ప్రభుత్వం పాత కౌలు చట్టాలన్నీ రద్దు చేసి కొత్తగా కౌలు చట్టం తెస్తానికి నిన్న గుంటూరులో ఒక ప్రాంతీయ సమావేశం జరిగింది. ఆ సందర్భంగా మేము ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం తరఫున పాల్గొని ఆ చట్టం ఇంకా కౌలు రైతులకు ఉపయోగపడేట్టుగా ఎట్లాంటి మార్పులు చేస్తే బాగుంటుందో దాంట్లో చెప్పాం. దీంట్లో ప్రధానమైనది ఏంటంటే కౌలు రైతులను గుర్తించటం. ఆ గుర్తించేది భూ యజమాని ఇష్టమనో ఇంకోటనో ఏ చిన్న కామా ఉన్నా సరే ఎగ్గొట్టేస్తారు. అందుకనే భూ యజమానితో ఎటువంటి సంబంధం లేకోకుండా కౌలు రైతులను గుర్తించే పని టేకప్ చేయాలని చెప్పేసి చెప్పాం. ఈ కార్డు వచ్చిన తర్వాత అది నాలుగు గీసుకోవడానికి పనికి రాకుండా అవ్వకూడదు. అవ్వకూడదంటే ప్రతి బ్యాంకులో కౌలు రైతులకి కార్డు వచ్చిన ప్రతి వాడికి రుణాలు ఇప్పించాలి. రైతుకు అవసరమైనటువంటి మొత్తం అప్పుని ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను అభిప్రాయపడుతున్నాను. అట్లాగే పంట కొనుగోలుకు సంబంధించి, పంటల బీమాకి సంబంధించి దాంట్లో కొన్ని ఇవన్నీ చెప్పాం. అందుకని రానున్న కాలంలో మేము కూడా ఒక ప్రత్యామ్నాయ మోడల్ కౌలు యాక్ట్ని తయారు చేస్తున్నాం. దాన్ని ప్రభుత్వానికి ఇస్తాం.